మహాకావ్య నాటకాది ప్రియ మూషిక వాహన మోదక ప్రియ మహాకావ్య నాటక సిరులు దొరవించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ మా కడలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి నాడు నాడు అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగ.
ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉండేది ఎస్ఎస్సి డ్వాక్రాస్ గురించి. అది ఓర్వకల్ పేరు ఆంతర్యం గుర్తుపెట్టుకునే వాళ్ళం. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్, దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కేవలం ఒక మండలానికో, ఒక జిల్లాకో, ఒక state కు, ఒక కంట్రీకి, ఒక ఇండియాకే కాకుండా దేశ దేశాలకు కూడా ఒక మోడల్గా నిలిచినటువంటి మీకు అందరికీ కూడా నిజంగా ఒక హ్యాట్స్. చదువు పరంగా హెల్ప్ చేయొచ్చు, కానీ వాళ్ళని సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళందరూ వాళ్ళు ఇతరుల మీద ఆధారపడకుండా జీవించేటువంటి పేదరికం నుంచి బయటకు తీసుకురావడం అనేది అత్యంత కష్టమైనటువంటి పని. దీన్ని మీరందరూ మహిళలు ఇక్కడ స్టార్ట్ అయిన ఉద్యమం ద్వారా మొత్తం ప్రపంచానికే మీరందరూ కూడా దీన్ని తెలియజెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు successful successful women, successful groups. So మీకు అందరికీ మరొకసారి మీరందరూ పేదరికం నుంచి బయటకు వచ్చినట్టే, మీ కుటుంబాలన్నీ స్వశక్తిగా మీరు నిలబడుతున్నట్టే. ఇది మీతో ఆగిపోలేదు, మీరు మీ దగ్గర మీ దగ్గర ఆగిపోలేదు. మీరు ఈరోజు నేను ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఓర్వకల్కి సంబంధించి, ఈ పొదుపు ఐక్య సంఘం సంబంధించి ఒక ప్రజెంటేషన్ ఇస్తే రియల్లీ ఒక గవర్నమెంట్ ఏం చేయగలదో, లేదంటే ఒక గవర్నమెంట్ గురించి ప్రజలు ఏం ఆశిస్తారో అవన్నీ కూడా మీ ఐక్య సంఘం వాళ్ళు చేసి చూపించారు. ఒక అసెంబ్లీకి టెన్ ల్యాక్స్ ని డొనేట్ చేసినట్టుంది. కోవిడ్ సమయంలో టూ థౌజండ్ నైన్ లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇలా మీరు మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడడం కాకుండా మీరు ప్రజాసేవకి ఒక గవర్నమెంట్ కానీ అదర్ చారిటీస్ ఎన్జిఓస్ కానీ ఎలాగైతే పనిచేస్తాయో అలా మీరు పనిచేయగలుగుతున్నారు. ఇతరులకి సహాయం చేసేటువంటి స్టేజ్ మీరు వచ్చారంటే డెఫినెట్ గా ఈ థర్టీ సంవత్సరాల్లో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి అందరు మహిళలు ఈ సక్సెస్ ని సక్సెస్ అందరికీ కూడా మీరందరూ కూడా కారణం. సో ఒకసారి మరొకసారి మిమ్మల్ని అందరూ అభినందిస్తూ, సో ఈ కలెక్టర్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ఓర్వకల్కి రావడం జరిగింది.
ఈ.
నెలకు నేను కూడా గ్రామ గ్రామాన తిరిగాను, ప్రతి ఇల్లు టచ్ చేశాను. అమ్మ వెయ్యి రూపాయలు పొదుపు చేసుకుంటా ఉన్నామని ప్రతి ఒక్కరు, కొంతమంది ఐదు వందలు పొదుపు చేసుకుంటా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ముప్పై రూపాయలు పొదుపు చేసుకునే వాళ్ళు ఈ రోజు వెయ్యి రూపాయలు పొదుపు చేసుకునే స్థాయికి ఎదిగినందుకు కూడా మీకు అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మీ కుటుంబంలో మీరు మీ పిల్లల్ని బాగా చదివించుకొని, అలాగే మీ కుటుంబం ఆర్థికంగా ముందుకు తీసుకొని చాలా బాగా పైకి వచ్చారు. మీరు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడం అంటే ఓర్వకల్లు మండలం చాలా గర్వించదగ్గ విషయం. దీని వెనక విజయభారతి అమ్మగారి కృషి ఎంతో ఉంది. ఆ రోజు ఎవ్వరూ ముందుకు రాని టైంలో మిమ్మల్ని అందరినీ.